పలాస నియోజకవర్గంలో పలాస చరిత్రలో నిన్న జరిగిన వైసీపీ గూండా మూకలు ఆక్రమించుకున్నటువంటి కబ్జా తొలగింపు చరిత్రలో ఒక సువర్ణాధ్యాయమని చెప్పక తప్పదు. అసలు ఈ పలాస నియోజకవర్గంలో గతంలో పరిపాలించిన నాయకులు ఈ పలాసను ప్రశాంతంగా ఉంచడానికి ఇక్కడ ఎలాంటి అవినీతి కార్యక్రమాలు, అరాచక కార్యక్రమాలు జరగకుండా చాలామంది పెద్దలు ఈ పలాస పట్టణాన్ని, ఉమ్మడి సోంపేట నియోజకవర్గాన్ని కాపాడుకుని వచ్చారు. అయితే ఈ పలాసలో గత మంత్రి అండదండలతో కొందరు పేట్రేగిపోయి స్వార్థ ప్రయోజనాలతో గవర్నమెంట్ ఆస్తులను సైతం అన్యాక్రాంతం చేసి వ్యాపారాలు కొనసాగి కొనసాగిస్తుంటే అప్పటి మంత్రి నిమ్మక నీరెత్తినట్టుగా చూస్తూ ఉండిపోయాడే కానీ ప్రతిపక్షం మీద దుమ్మెత్తి పోస్తూ మంత్రి చేస్తున్నటువంటి ఆరోపణలు, ఆ గౌతు ఫ్యామిలీ మీద చేస్తున్న ఆరోపణలు అన్నీ ఇన్ని కావు. ఈరోజు అదే గౌతు ఫ్యామిలీ అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టణం నడిబొడ్డులో నిలబడి అన్యాక్రాంతమైన భూమిని ప్రభుత్వానికి అప్పచెప్పి నలభై రోజులు గడవక ముందే తన మార్కును చూపించిన గౌతు ఫ్యామిలీ ఈ నియోజకవర్గానికి ప్రశాంతంగా ఉంచడానికి వచ్చిన గౌతు ఫ్యామిలీకి ధన్యవాదాలు చెప్తూ ఈ ఈ పలాస పట్టణాన్ని ఇలాగే ప్రశాంతంగా ఉంచి ఇంకా మరిన్ని కబ్జా కబ్జాదారుల యొక్క భూముల్ని గవర్నమెంట్ తీసుకొని ప్రజలకు అంకితం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి గౌతు శిరీషమ్మకు గౌతు శ్యామసుందరి శివాజీ గారి అల్లుడైనటువంటి వెంకన్న చౌదరి మీద గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి నాయకులు మంత్రితో సహా ఎన్నో అవాకులు చవాకులు పేరారు. వీటన్నిటికీ సమాధానంగా ఆయన నిజాయితీ నిరూపించుకోవడానికి ఆ ఫ్యామిలీ నడుం బిగించింది. ఇదే పర్వంలో పలాస నడిబొడ్డులో ఉన్నటువంటి ఏవైతే అన్యాక్రాంతమైనటువంటి భూములు ప్రభుత్వపరం చేయడంలో వెంకన్న చౌదరి గారి పాత్ర కీలకమనే చెప్పాలి. ఈ నియోజకవర్గంలో నీతి నిజాయితీలు కల నాయకులు ఎవరు అనేది ప్రజలకు ఇప్పుడు స్పష్టమవుతుంది. ఇదే విధానం కొనసాగించాలని, గౌతు ఫ్యామిలీ మార్పు చూపించాలని ఎన్నో రకాలైనటువంటి అవమానాలు ఎదుర్కొన్న ఎమ్మెల్యే శిరీషమ్మ కూడా చాలా నీతి నిబద్ధతలతో పనిచేస్తుందని ప్రజలు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. అయితే ఈరోజు ఈ పలాస నియోజకవర్గం చాలా ప్రశాంతంగా ప్రజలు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. శిరీషమ్మ చేసిన తాలూకా పనికి హర్షధ్వానాలు వ్యతిరేకి హర్షధ్వానాలు తెలుపుతూ ఆవిడికి ఆవిడ మన్ననలు తెలుపుతున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో అధికార పార్టీ చేసినటువంటి దురాగతాలు వెలికితీసి ప్రజలకి నిజాన్ని నిరూపించడం ఖచ్చితంగా జరుగుతుందని మన.